నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం గుడ్లూరు మండలం చేవూరు దళితవాడలో పొలం డబ్బుల విషయంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుని పరస్పర దాడులు చేసుకున్నారు. ఓ వర్గం కందుకూరు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లగా మరొకరు కావలి ప్రభుత్వ ఏరియా వైద్యశాలలో చికిత్స పొందుతున్నారు. బాధితుడు చెవూరు మనోహర్ తెలిపిన వివరాల మేరకు తాను టీడీపీ కార్యకర్త అయినందున గురువారం ఉదయం పది గంటల సమయంలో సచివాలయం దగ్గర ఉండగా వైసీపీకి చెందిన వారు చేవూరి సింహాద్రి, చిన్నకొండయ్య, దేవదానములు బైక్పై వెళ్తూ నన్ను చూసి వచ్చి దూషిస్తూ ఘర్షణకు దిగి దాడి చేశారన్నారు. పోలీసులు సమగ్ర విచారణ జరిపి తమకు న్యాయం చేయాలంటూ మనోహర్ ఆవేదన వ్యక్తం చేశాడు.
చెవూరు మనోహర్, మాది చేవూరు గ్రామం, గుడ్లూరు మండలం. అయితే ఒక చేను వివాదంలో వైసీపీ వాళ్ళు వచ్చి నన్ను కొట్టడం జరిగింది. సింహాద్రి, చినకొండయ్య, దేవదానం వాళ్ళు ముగ్గురు వచ్చి ఇద్దరు చేతులు పట్టుకొని ఉంటే వాళ్ళ కొడుకు సింహాద్రి వచ్చి నన్ను కొట్టి కాలుతో తన్ని ముక్కంతా పగలగొట్టేశాడు. నేను కందుకూరు పోయి చూయించుకున్నాను. కందుకూరు నుంచి ఒంగోలుకి రాశారు. ఒంగోలులో ఎక్స్రా స్కానింగ్ తీసుకొని ఈరోజు డిశ్చార్జ్ అయ్యి వచ్చాను. నాకు ఎట్లాగైనా మీరు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. నాకు నలుగురు ఆడపిల్లకాయలు, నా పరిస్థితి బాగాలేదు. ఆ చేను వివాదంలో నాకు కొంచెం న్యాయం చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. వాళ్ళు ముగ్గురు నన్ను కొట్టి వచ్చి వాళ్ళ హాస్పిటల్లో చేరి నా మీదే రివర్స్ కేసు పెట్టి నన్ను ఇట్లా అల్లాడిస్తూ ఉన్నారు. అయితే వాళ్ళు వైసీపీ వాళ్ళు, మేము టీడీపీ వాళ్ళని, నేను టీడీపీ కార్యకర్తని. గతంలో కూడా ఇట్లా వాళ్ళ దేవదానం వచ్చేసి నన్ను, నీ కూతురికి ఎట్లా పెళ్లి చేసుకుంటావు నేను చూస్తాను, నువ్వు ఎట్లా కాపురం చేస్తావు ఏడా నేను చూస్తాను చేవూరు గ్రామంలో, నా కొడక నిన్ను లేకుండా చేస్తాను అని చెప్పి నన్ను బెదిరియటం జరిగింది. ఇప్పుడు నాకు భలే భయం వేస్తుంది. నేను ఎక్కడ బతకాలా, నాకు ఎవరు రక్షణ లేరు, నా అన్నదమ్ముళ్ళు కూడా నాకు లేరు. ఒకరేమో హైదరాబాద్, ఒకరు మద్రాసులో ఉంటున్నారు. నా పరిస్థితి బాగాలేదు. మీరు ఎట్లాగైనా నన్ను కాపాడాలయ్యా. పోలీసులు వాళ్ళకి దండం పెట్టుకుంటున్నాను. మీరు ఎట్టయినా నాకు రక్షణ కల్పించి మమ్మల్ని చేయాలని కోరుకుంటున్నాను.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.